Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలంలో శుభములు తెలియజేస్తూ దేవుని వాక్యం చదువుకుందాం. 107వ కీర్తన 19వ వచనము. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. చూడండి, ఈ ఉదయకాలంలో మనం దేవుని వాక్యం చదువుకున్నాం. ఎవరైతే కష్టాలలో, బాధల్లో, సమస్యల్లో ఉంటారో వారు ఫస్ట్ దేవునికి మొరపెట్టాలి. దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు అద్భుతంగా వారి ఆపదలో నుండి, వారికి ఉన్నటువంటి సమస్యలో నుండి, అనారోగ్యం కావచ్చు, ఏదైనా కావచ్చు, ప్రతి సమస్య నుండి విడిపించి ఆయన విడుదల చేస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ దినాన నీవు ఏ కష్టంలో ఉన్నా, ఏ బాధల్లో ఉన్నా, ఏ శ్రమల్లో ఉన్నా దేవునికి మొరపెడితే దేవుడు అద్భుతం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. గొప్ప తండ్రి, సహాయం చేయండి. ఉదయకాలంలో ఈ మాటలు వింటున్న తన ప్రతి ఒక్కరికి మరి వారున్న కష్టాలు, వారికి ఉన్న బాధలు, వారికి ఉన్నటువంటి అనారోగ్య స్థితి, ప్రతి స్థితి నుండి విడిపించి విడుదల దయచేయండి. అయ్యా, ఎవరైతే క్యాన్సర్తో, వ్యాధితో, అయ్యా హెచ్ఐవితో, రకరకాల వ్యాధులతో బాధపడుతున్నారో యేసు నామంలో విడుదల ప్రకటిస్తున్నాం నాయన. అయ్యా, మంచి ఆరోగ్యాలు దయచేయండి. చేతబడి శక్తులు, బాధమక శక్తులు, అనేక రకరకాల ఇబ్బందులతో, వ్యాధులతో బాధపడుతున్నారు, వారందరికీ విడుదల కలుగును గాకని ప్రార్థిస్తున్నాం. వారి కష్టాల నుండి, బాధల నుండి విడిపించి గొప్ప మేలు చేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మంచిదండి. మరి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.